గోర్ వెల్ఫేర్ అసోసియేషన్ Ghatkesar 6వ డివిజన్ ఉప్పల్ సర్కిల్ అధ్యక్షులు ఎం మోతీలాల్ నాయక్ ఆధ్వర్యంలో సంత్ సేవాలాల్ మహారాజ్ 287వ జయంతి వేడుకలలో పాల్గొన్న డాక్టర్ రవినాథ్ మాడవత్, వెంకన్న బానోతు పాల్గొని సేవాలాల్ చిత్రపటాలకు పూలమాల వేసి పూజా కార్యక్రమం నిర్వహించి ఈ సందర్భంగా మాట్లాడుతూ సంఘ సంస్కర్త, బంజారా సంస్కృతి సంప్రదాయాల రక్షకుడు, ఆధ్యాత్మిక గురువు సంత్ సేవాలాల్ మహారాజ్ 287వ జయంతి సందర్భంగా గోర్ బంజారా యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆదివారం నిర్వహించిన వారి జయంతి వేడుకలకు వారు బంజారా జాతికి చేసిన సేవలను, త్యాగాలను భవిష్యత్ తరాల ఆదర్శంగా తీసుకుని బంజారా సంస్కృతి సంప్రదాయాలను కొనసాగించాలని, సేవాలాల్ జయంతిని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ప్రకటించాలని డిమాండ్ చేశారు. సంత్ సేవాలాల్ జయంతి రోజు ప్రభుత్వం హాలిడేను ప్రకటించాలని కోరారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అన్నదాన ప్రభు L Shankar G, retired railway ఉద్యోగి. ఈ జయంతి వేడుకల్లో గోర్ బంజారా మాజీ అధ్యక్షులు పురుషోత్తం నాయక్, రాములు నాయక్ మరియు కార్యవర్గ సభ్యులు, బంజారా మహిళలు, బంజారా యూత్ అసోసియేషన్ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
आयदार छेनी। ये गोर को आया एक बोली बोले और खुर्चे प्रपंच में छेनी अतरा जनाबा। पछ ये जनाबा से रेर पछ सदा आपण अंता आन केरे छा, आपण कसं अनगा दोकणु। ये आंगा आवकर सवार फ्यूचर आपण काई ई करेन केरे छे। वो राष्ट्र केंद्र ప్రభుత్వాన్ని హెచ్చరిక కర్రే छा। सवार వచ్చే రోజులలో సదా हमार सेवालाल महाराजने అధికారికంగా సెలవు దినాన్ని ప్రకటించగలతో పెద్ద ఎత్తున ఉద్యమించాం. हम काई लार जावाळ छानी, गोर छा, नर छा, वीर छा, एक छत्रान बंची छा, लकेश बंजाराल वारसुल छा। हम काई चमकावाळ कोनी। गोर गोर दपना, गोर को पाना, गोर से कोई बड़ा नहीं रे गोर भिया, क्यों गफलत में पड़ रे? आओ, लारा दारे छा, बोली नी बोलो जो तेलुगु बातें करे छे, इंग्लिश करे। अरे केरो हुए रे तो? गोरो रे, गोर बोली बोल। आज तू गोर बोली बोलो तो तार संख्या बలం हमें दिखावे। 1/3 दा, 10 आदमी, तीन आदमी आपणा छा कति रे भारत देशेर माई, प्रपंचेर माई छा आपण। पण कसने आपणी बात कर रे कोनी। वो गोर बोलीन खुंदरा रे तो हनुमत करो, वतन तार से जतन कर, वकत पड़े जाता आंग बढ़, कदम तोड़ता जब वकत पड़ी तो, जय सेवालाल कजना, मार गोर भाई से आंग आनुकन म केरो छूं। म केरो छूं, आज कसन केरो छूं तो, आज गोर कन्ना गर्भांगा केरो छूं, आज सेवालाल महाराज वारसुड म गर्भांगा केरो छूं। भगवान ब्रह्मा उदे जन्म उंटू दस्सो, मारे गोरेर मा जन्म दे, मारे अड़ी पेटे जन्म दे, मा सेवालाल महाराजेन हमें भगवान का प्रकटिंच। भगवान, वो हमारो गोरेरो देव, हमारा आराध्य दैवम संत सेवालाल महाराज, भगवान सेवालाल महाराज जो जो केगो छे, वो सद्बुद्धि छे हमार गोर भाईन सदा अबसरा बापू सेवालाल महाराज, उंदर सद्बुद्धि देस, सद्गुणाल देस, सेने एकताटी पर रहतानी, फेर आटो आचो काम कियो तो हनु आंग चलास बापू सेवालाल महाराज। अब सदा सदा लार मत रो बा, पड़दार पत मत रो गोर भाई, एक ताटी पर आओ, भळन जामा, काम साधिंचाचा, न तो आपण से लारज रे जा, ఏదేమైనా 600, 116 కానీ ఇది సాధించే వరకు మనం ఇంకా వదిలిపెట్టే ముచ్చట లేదు. భగవాన్ సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతిని అధికారికంగా ప్రకటించే వరకు మేము వదిలిపెట్టడం లేదని ఈ ముఖంగా చెప్తున్నా. అందరికీ ధన్యవాదములు. జై సేవాలాల్, జై మరనాడు.
అందరికీ 287వ సేవాలాల్ జయంతి ఉత్సవ శుభాకాంక్షలు. ఈరోజు Ghatkesar గోర్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మమ్మల్ని ఇక్కడ ముఖ్య అతిథిగా పిలవడం చాలా సంతోషకరంగా ఉంది. ముఖ్యంగా సేవాలాల్ గురించి చెప్పాలంటే చాలా విషయాలు ఉన్నాయి. ఈ భారతదేశంలో ఉన్న సేవాలాల్ గోర్ బంజా వారసులందరికీ కూడా ఈరోజు ఆయన పుట్టిన రోజు సందర్భంగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. నా పేరు డాక్టర్ రవినాథ్, నేను రాష్ట్రీయ గోర్ సేన భారత్ వైస్ ప్రెసిడెంట్. ఈరోజు ఇక్కడ ఎన్ఎఫ్సిలో ఇంత ఘనంగా బంజారా అందరము సేవాలాల్ జయంతి జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. మేము ఒకటే కోరుకుంటున్నాం, ఈ భారతదేశంలో ఉన్న 14 కోట్ల బంజారాలు అందరూ కూడా సేవాలాల్ జయంతిని ఆయన పుట్టినరోజు ఫిబ్రవరి 15వ తారీఖే జరుపుకోవాలని నేను ఈ సందర్భంగా పిలుపునిస్తున్నా. ఎందుకంటే మన యూనిటీని చాటాలి అంటే ఎక్కడెక్కడ తండాల నుంచి, జిల్లాల నుంచి, మెట్రోపాలిటన్ సిటీ నుంచి భారతదేశం ఢిల్లీ దాకా కూడా ఒకటే రోజు సేవాలాల్ జయంతిని జరుపుకోవాలి. ఎందుకంటే భారతదేశంలో 14 కోట్లు జనాలు ఉండి కూడా ఇవాళ ప్రభుత్వాలు సెలవు దినంగా ప్రకటిస్తలేరంటే ఇది చాలా ఆశ్చర్యకరంగా అనిపిస్తుంది. ఎందుకు అంటే ప్రతి ఒక్క జాతికి చూడండి మీరు, ముస్లిం కావచ్చు, మన హిందువుల పండుగలు కావచ్చు, సిక్కుల పండుగలు కావచ్చు, అందరికీ కూడా సెలవు దినంగా ప్రకటిస్తారు. మరి మేము 14 కోట్ల బంజారాలో ఉన్నాము, మరి మీ కళ్ళకు కనిపిస్తలేరా? మరి ఓన్లీ ఓట్ బ్యాంకుకే పనికొస్తామా అని నేను అడుగుతున్నా. ఈ సందర్భంగా ఒకటే విషయం చెప్తున్నాం, ఇప్పటికే మా ఉద్యమాలు మొదలయ్యాయి. పోయిన సంవత్సరం, అంతకుముందు పోయిన సంవత్సరం దీన్ని ఆప్షనల్ హాలిడేగా, స్పెషల్ క్యాజువల్ లీవ్గా ప్రభుత్వాలు ప్రకటించి ఈ సంవత్సరం జీవోని ఇవ్వకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఇదే ప్రభుత్వాలు మున్సిపాలిటీ ఎలక్షన్లో, సర్పంచ్ ఎలక్షన్లో, రేపు మెట్రోపాలిటన్ ఎలక్షన్, జిహెచ్ఎంసీ ఎలక్షన్లో, అలాగే ఎమ్మెల్యే, ఎంపీ ఎలక్షన్లలో మా ఓట్లు అడుగుతారు. కానీ మా ఆరాధ్య దైవమైన సేవాలాల్ జయంతిని సెలవుగా దినంగా ప్రకటించడానికి మీకు ఏమైంది? అంటే మీకు చేతులు చాలట్లేదా? మరి మీ కళ్ళు కనిపిస్తలేవా? మరి ఇది ఎంతవరకు న్యాయం అని మేము అడుగుతా ఉన్నాం. మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాము, సేవాలాల్ జయంతిని మీరు అధికారికంగా దీన్ని హాలిడే దినంగా ఓన్లీ మా కోసమే కాకుండా సేవాలాల్ అనే వ్యక్తి, సేవాలాల్ అనే వీర్షూర్, సేవా అనే మహాశక్తి బంజారాలకే కాకుండా ఇతర జాతుల కోసం కూడా పనిచేయడం జరిగింది. గోర్ గోరన్ సాయి వేస్కరన్ కేతాని సేవాబాయ కేగోస్. అదే విధంగా అందరి కోసం ఈ హాలిడే డిక్లేర్ చేయాలని మేము ప్రగాఢంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే సందర్భంగా ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క అధికారులకు కావచ్చు, లేదంటే ఈ మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్న ఇతర సభ్యులకు కావచ్చు, మున్సిపాలిటీ వాళ్ళకు కావచ్చు, రాజకీయ నాయకులకు కావచ్చు, మేము ఈ సందర్భంగా వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మా డిమాండ్ ప్రధానంగా సెలవు ప్రకటించాలి, ప్రకటించాలి, అదొకటే ప్రధాన డిమాండ్ తెలియజేస్తూ, మీడియా మిత్రులకి, ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you, thank you. జై.